ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజు రోజుకి వేడివేడిగా కొనసాగుతున్నాయి. ఓవైపు కల్తీ నెయ్యి ఇష్యూ, మరోవైపు జనసేన ఎమ్మెల్యే వ్యవహారం, ఇంతలోనే పవన్ ఢిల్లీ టూరు, త్వరలో రాబోయే రాజ్యసభ ఎన్నికలు, ఇలా కీలక డెవలప్మెంట్స్ వేళ A P C M Chandrababu, deputy C M Pawan Kalyan భేటీ ఆసక్తికరంగా మారింది. ప్రత్యేకంగా కూటమిలోని మూడు పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ ఇకపై కలిసికట్టుగా కార్యక్రమాలు చేపట్టేలా చంద్రబాబు, పవన్ ఒక రూట్ మ్యాప్ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే ప్రభుత్వ పరిపాలనతో పాటు రాజకీయంగా కూడా కూటమిని మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనేదే వాళ్ళిద్దరి భేటీ అవుట్పుట్ అని అంటున్నారు. అదే టైంలో ఈ మధ్య ఢిల్లీ టూర్కు వెళ్లి వచ్చిన పవన్ కేంద్ర హోంమంత్రి అమిత్ షా, అలాగే రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో కలిసి అనేక అంశాలపై డిస్కషన్ చేశారు. అభివృద్ధి నిధుల కోసం రిక్వెస్ట్ చేసిన రాజకీయ అంశాలు కూడా చర్చకు వచ్చాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబుతో భేటీలో పవన్ కళ్యాణ్ ఢిల్లీ టూర్, బీజేపీ పెద్దలతో డిస్కషన్ వంటి అంశాలపై చర్చ కూడా జరిగిందని తెలుస్తుంది. అలాగే కల్తీ నెయ్యి గురించి లేటెస్ట్ గా సిట్ ఇచ్చిన రిపోర్టును బేస్ చేసుకునే వైసీపీ చేస్తున్న ఎదురుదాడి, అలాగే జనసేన ఎమ్మెల్యే ఇష్యూ, అలాగే అంబటిపై జరిగిన దాడులు, ఇలా అన్ని అంశాలపై డిస్కస్ చేసినట్లు ప్రచారం జరుగుతుంది. ఇదే సమయంలో ఏపీ రాజకీయాలలో ముఖ్యమైనది రాజ్యసభ ఖాళీలపై చర్చించినట్లు తెలుస్తుంది. మరో మూడు నాలుగు నెలల్లో ఏపీ నుంచి నాలుగు రాజ్యసభ సీట్లు ఖాళీ కాబోతున్నాయి. అయితే వైసీపీకి చెందిన ముగ్గురు రాజ్యసభ సభ్యులు అయోధ్య రామిరెడ్డి, పరిమళ్ నత్వాని, అలాగే పిల్లి సుభాష్ చంద్రబోస్ జూన్ నెలలో పదవీ విరమణ చేయనున్నారు. టీడీపీ తరపున రాజ్యసభ సభ్యుడిగా ఉన్న సానా సతీష్ పదవీ కాలం కూడా ముగుస్తుంది. దీంతో పెద్దల సభకు ఎవరు వెళ్ళబోతున్నారు, ఆ నాలుగు సీట్లకు కూటమి పార్టీ ఎలా పంచుకోబోతుందనేది కూడా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ గా మారింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు సార్లు జరిగిన రాజ్యసభ ఉప ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ చెరో రెండు సీట్లు దక్కించుకున్నాయి. అయితే ఇప్పుడు కీలక భాగస్వామిగా ఉన్న జనసేనకు ఇప్పటి వరకు పెద్దల సభలో ప్రాతినిధ్యం లభించలేదు. ఈసారి జనసేనకు ఒక రాజ్యసభ సీటు ఖాయం అన్న ప్రచారం కూడా జరుగుతుంది. జనసేన తరపున లింగమనేని రమేష్ పేరు బలంగా వినిపిస్తుండగా తన అన్నయ్య మెగాస్టార్ ను రాజ్యసభకు పంపితే ఎలా ఉంటుందనే దానిపై కూడా చర్చ జరుగుతుందంట. ఇక టీడీపీలో రాజ్యసభ బెర్త్ కోసం పది మంది వరకు వెయిట్ చేస్తున్నారు. గల్లా జయదేవ్, దేవినేని ఉమా, పిఠాపురం వర్మ, జవహర్ తో పాటు వర్ల రామయ్య, యనమల రామకృష్ణుడు, కంభంపాటి రామ్మోహన్ రావు, టిడి జనార్దన్, కనకమేడ రవీంద్ర కుమార్, రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి వంటి పేర్లు రేసులో ప్రముఖంగా వినిపిస్తున్నాయి.